హాయ్ అండి, ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు మీకు చెప్తానన్నాను కదండి, నా జీవితంలో ఏదైతే జరిగిందో అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటానని. ఈరోజైతే part two నేను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. మరి నా జీవితంలో ఏం జరిగిందో చెప్పాలంటే, మరి ఇప్పుడు కాదు కానీ నా యొక్క చిన్ననాటి వయసు నుంచి కూడా నేను ఎలా పెరిగాను అనేటువంటి విషయాలు కూడా మీతో చెప్పాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నానండి. I love mom అని చెప్పి, I love mom vlogs అని చెప్పి పెట్టాను కదండి. మరి తల్లినంటే ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉండరు, కానీ మరి నా లైఫ్లో మరి నా తల్లి అయితే ప్రత్యేకమని చెప్పాలండి. నా పెళ్ళి తొందరగా చేయడానికి గల కారణం కూడా మరి మా నాన్నగారికి హెల్త్ బాగుండేది కాదనమాట. మరలా ఆయనకి ఏమైనా అయితే మరలా అమ్మాయి పెళ్ళి చూడరని చెప్పి చాలా అంటే చాలా చిన్న వయసులోనే నాకు మ్యారేజ్ చేయడం అనేది జరిగిందనమాట అండి. ఇంకా ఆ వయసులో నేను ఏంటంటే ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, పెళ్ళైన తర్వాత నా జీవితం ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటి మెచ్యూరిటీ కూడా నాకు లేదనమాట అండి. అలాంటి పరిస్థితిలో నేను ఏం చేశానంటే, సర్లే వీళ్ళకి కొంచెం భారం అనేది ఉంటుంది ఆడపిల్ల ఇంట్లో ఎదుగుంటే, కాబట్టి వీళ్ళ మీద నుంచి ఆ భారం కొంచెము తీసేసిన దాన్ని అవుతాయని చెప్పి అమ్మ వాళ్ళు, నాన్నగారు వాళ్ళు ఏ యొక్క చుట్టరికమైతే తీసుకొచ్చేవారో ఆ చుట్టరికం చేసుకోవడానికి ఇంక వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి ఇంక అసలు తలెత్తి కూడా వారి మొహాన్ని నేను చూసేదాన్ని కాదనమాట. అలా ఉండేదన్నమాట అండి. మరి అలా ఉన్న సిచ్యువేషన్లో మరి ఒకసారి అయితే ఒక సంబంధం అయితే వచ్చిందనమాట అండి. వస్తే వాళ్ళు జస్ట్ నన్ను చూసి వెళ్ళారంతే. అబ్బాయి కూడా, అబ్బాయి తరపున ఉన్న వాళ్ళు కూడా నన్ను చూడలేదు. కేవలము ఆ అబ్బాయి యొక్క తల్లి చూసి వెళ్ళింది అంతే నన్ను. కాకపోతే ఇంక అప్పుడున్న పరిస్థితులను బట్టి కట్నం అవి కట్ట ఏమీ ఇవ్వరు అని చెప్పి వాళ్ళు ఏమనుకున్నారంటే, కట్నం కట్ట ఏమి ఇవ్వమనేసి అని అన్నారు కదా, ఇంక ఈ అమ్మాయి అంటే నా ఫోటో వాళ్ళ దగ్గర ఉందనమాట. ఉంది కాబట్టి ఇంకా వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈ అమ్మాయి ఫోటో మన దగ్గర ఉంది కదా, ఇంక మన పిల్లే, ఇలా వాళ్ళకి ఒక అమ్మాయి ఉందనమాట. అమ్మాయి పురుడు కట్ట ఒబ్బడైన తర్వాత చేసుకుందాం, మన పిల్ల అనిపించుకుందామని వాళ్ళు అనుకున్నారు. ఇంతలాగా ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ అమ్మగారు వీళ్ళందరూ కూడా రావడం అనేది జరిగిందనమాట అండి. రావడం, నన్ను చూసుకోవడము, ఇలా మొత్తం మీద ఇదంతా అయ్యిందనమాట.